హైదరాబాద్ నగరంతో పాటు ఇతర ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ శనివారం ఉదయం సిరిసిల్ల పట్టణంలో పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఉదయమే సిరిసిల్ల పట్టణంలో మార్నింగ్ వాక్ లో భాగంగా పలువురితో మాట్లాడారు. రైతు బజార్ వద్ద హోటల్లో టీ తాగి ఈ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి వినోద్ కుమార్ గారికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఉదయం నుంచి నిర్వహిస్తున్న ప్రచార కార్యక్రమాల్లో భాగంగా పట్టణంలో ఉన్న మార్కెట్తో పాటు అక్కడ ఉన్న ప్రజలు, చిరు వ్యాపారులు, కార్మికులతో ముచ్చటించారు. పలువురు ఇళ్లకు వెళ్లి ఓటును అభ్యర్థించారు. పట్టణంలో మూడు నాలుగు వార్డుల్లో కార్నర్ మీటింగ్లను కూడా నిర్వహించారు. కేటీఆర్ పర్యటనతో సిరిసిల్ల పట్టణంలో శనివారం ఉదయం సందడి నెలకొంది. ఆయన వెంట మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళాతో పాటు బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి విద్యావంతుడు, లాయరు, చదువుకున్నవాడు, కరీంనగర్ గురించి మన పార్లమెంట్ గురించి గట్టి కొట్లాడగలిగిన వాడు వినోద్ కుమార్ గారికి ఓటేయమని అడగడానికి వచ్చిన. దయచేసి మర్చిపోకండి, పదమూడు మే నాడు ఓటేయండి. సిరిసిల్లను కొంత అభివృద్ధి చేసుకున్నాం, మీకు కొంత చేసుకునేది ఉన్నది. ఎంపీ గారు కూడా నాకు తోడైండి అనుకోండి, ఇంకా మంచిగా పనిచేయచ్చు. సీరియస్ ఉన్నారు అందరు కొద్దిగా. వాడు రాజేందర్ ఎటు తప్పకుండా రండి అన్న, లెవెన్ ఓ క్లాక్ కలుసుకుందాం. ఆడ సెపరేట్గా చూస్తున్నాం. మీ వాళ్ళందరికీ కూడా అందరికి ఫోన్ చేసి సో రోజు సాంచలకి సాంచలు నడిచినా దమ్దమ్ అయిపోతుంది. నడిచిన
అదే వాళ్ళతో మాట్లాడేటప్పుడు సైడ్ సార్.
ఒక పది పన్నెండు సీట్లు కింద మనం గెలిచినామని మళ్ళా తిరిగి ఆరు నెలల కేసీఆర్ గారు రాష్ట్రాన్ని అంటే ఆయన ఏం చెప్తే మళ్ళీ ఆ పరిస్థితి, రైతులు బాధలు, నేతన్నలు బాధలు. కేసీఆర్ గారు ఒక్క మాట మన కోసం గట్టిగా మాట్లాడితే నలభై ఎనిమిది గంటల సిరిసిల్లకు వచ్చినాడు, ఒక మాట గట్టిగా అన్నాడు. చేస్తా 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 రామ్మోహన్కి వివరాలు చేస్తా చేస్తా రామ్మోహన్కి వివరాలు నేను చేస్తాను, నేను పోయిస్తాను. జర అందరికి చెప్పురు దయచేసి.